బతుకే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
ప్రమాదం గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
నా ముద్దుల కొడుక మల్లేశ, మన ఇంటిని చేస్తివి అమవాస. ఇంకెక్కడుంది రమాశ, ఇడిసి పెడితివా తుది శ్వాస.
బతుకే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ
పిలిచిన గాని ఆగకుండా పోతివయ్యా. అర్ధ గంటల నేను వస్తాని చెప్పి బండెక్కి పోతివిరా బిడ్డ. పోయినాక మాకు కంటాను పోనచ్చే, నువ్వు చచ్చిపోతివని ఊరంతా తెలిసింది. పిడుగులాంటి
కలిసే కొడుకా నీ ప్రాణం.
నా ముద్దుల కొడుక మల్లేశ, మన ఇంటిని చేస్తివి అమవాస.
గమ్యం అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
మాట్లాడలేదురా బిడ్డ.
గడపలకు పోని నీయాలు పిల్లలు టాటా చెప్పినార కొడుకా.
హెల్మెట్ పెట్టక తల పగిలి చస్తివ, కన్నీళ్లు మిగిలించి కాటికి పోతివిరా. మన బతుకే ఒక పయనం, క్షేమంగా చేరాలి. ఓ యువతి యువకులార, దండాలు పెట్టి మీకు చెప్పుతున్నా. అదుపు తప్పితేనే ప్రమాదం,
గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
అదుపు తప్పితేనే ప్రమాదం. హెల్మెట్ పెట్టక తల పగిలి చస్తివ, కన్నీళ్లు మిగిలించి కాటికి పోతివిరా.
గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓటు హక్కు పైన కానీ, ప్లాస్టిక్ మీద కానీ పలు అంశాలపైన గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచారం చేయమని కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈరోజు పల్లెలలో పద్దెనిమిది సంవత్సరాలు నిండని యువకులకు బండ్లిచ్చి యాక్సిడెంట్లో ఎంతోమంది పిల్లలు మన కళ్ళ ముంగటనే మరణాలు అవుతుంటే తట్టుకోలేని తల్లిదండ్రులు బాధతోటి ఇచ్చి విచ్ఛిన్నమైపోతున్నటువంటి కుటుంబాలను చూసి బాధపడుతురు. పిల్లలకు దయచేసి మీరు ఏం చెప్పాలంటే తాగి బండి నడపద్దు. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా బండి ఇస్తే ఆ పిల్లగాడు చచ్చిపోతే ఆ కుటుంబానికి ఎంత ఇబ్బంది అవుతుంది. ఒకవేళ పెళ్ళి అయితే భార్య పిల్లలు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ కుటుంబం బర్బాద్ అయిపోతుంది. అందుకని దయచేసి పిల్లలకు బండ్లు కొనియద్దు, వాళ్ళు చెప్పింది వినద్దు, చదువుకోమని మంచి సలహాలు ఇవ్వాలి. బిడ్డ సమాజం పట్ల అవగాహన పెంచుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళకు సూచన ఇవ్వాలి. ఈరోజు లైసెన్స్ లేకుండా ఈరోజు పోలీసులు పట్టుకుంటే ఫైన్ లేసి పదివేల రూపాయల జుర్మానా విధిస్తుర్రు, పదినేళ్ళ జైలు శిక్ష విధిస్తుర్రు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.